ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాబా వారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మంకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనక, బిడ్డ నువ్వు ఎంతో భయపడుతూ ఉన్నావు. నిన్ను చాలా నిజమే, చాలామంది కొంతమంది నిన్ను భయంకరంగా మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళకు నేను దొరుకుతానేమో, వాళ్ళు నా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఎదగనివ్వకోకుండా నన్ను జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా కిందకి లాగటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దానికోసం నేను ఏం చేయడానికైనా వెనుకాడడం లేదు. వారు మహా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నేనున్నాను. దీనికి మార్గం ఏంటి బాబా? తల దాచుకున్నట్లే ఉన్నట్లుంది పాము పడగలో మరి అని నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా బిడ్డ. ఎవరో ఇప్పుడు తెలుసుకుంటావు నువ్వు, ఎవరి వల్ల నువ్వు బాధపడుతున్నావో ఇప్పుడు తెలిసి వచ్చిందా? నేను చెప్తూ ఉంటే అర్థం చేసుకోలేదు కదా. నిన్ను ఎలా రక్షించుకోవాలో నాకు తెలుసు తల్లి. వారిని నీ జీవితంలో నుంచి తరిమి కొడతాను. నీ కంటికి కనిపించినంత దూరంగా తరిమి కొట్టుతాను. నీ జీవితం బాగుపడుతుంది అమ్మా అని సాయినాథుడు అయితే ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు మనకు ఎందుకు ఇలా చెప్తున్నారు? పర్టిక్యులర్గా ఒకరి గురించి చెప్తున్నారు అంటే వారి వల్ల ఏం మోసం మనకు జరగబోతుంది, అంతలా ఎందుకు మోసం చేయాలని చూస్తున్నారు? ఖచ్చితంగా సాయినాథుడు అయితే మనకు తెలియచేయాలని ఏదో విషయాన్ని చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మనం సాయినాథుని భక్తులం కనుక బాబా వారికి ఒక చిన్న లైక్ ఇచ్చి చివరి దాకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే కదండి ఆ సందేశంలోని అర్థం అర్థమవుతుంది. బాబావారి అడుగు జాడల్లో చిన్నగా నడుచుకుంటూ ఒక్కసారి సాయినాథుని నీడకు గొడుగు కిందకి చేరుకున్నాము అంటే సాయినాథుడే మనల్ని చూసుకుంటారు. మనం పెద్దగా కష్టపడవలసిన పని ఏమీ లేదండి. మనసారా భక్తితో గనక, శ్రద్ధతో గనక, ప్రేమతో గనక సాయినాథుని మనం నమ్ముకున్నాము అంటే, సాయినాథుని పట్ల మనం శ్రద్ధతో సబూరితో ఉండగలిగాము అంటే మనలో బాబావారు చూసేది నమ్మకం, ప్రేమ, విశ్వాసమే కదా ఫ్రెండ్స్ చూసేది. మనం ఎంతగా వీటిని కలిగి ఉంటామో సాయినాథుడు మన బాధ్యతను బాబావారే తీసుకుని మన భవిష్యత్తును చక్కదిద్దుతారు. మరి సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారో తప్పకుండా తెలుసుకుని ఈరోజు ఎంతకు ముందు గనక నాకు తెలిసినటువంటి అంటే అండి, మీకు ఎన్నో విషయాలు బాబావారు చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి వాటి వల్ల మాకు ఎంతో ప్రయోజనం కలిగిందక్క. నిజంగా మాకు ఎంతో కొన్ని రోజుల్లోనే మేము మా ఫ్యామిలీస్లో మేము చాలా వెలుగు చూస్తూ ఉన్నాము. మా ఇంట్లో దీపం వెలిగించినట్లే మా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తున్నారు అక్క మీరు, ఎంతో హ్యాపీగా నాతో చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంత హ్యాపీ మీ జీవితంలో కలిగించినప్పుడు సాయినాథునికి ఒక చిన్న లైక్ ఇచ్చి, ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా వారు చిన్న సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ బటన్ కనుక ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వెంటనే మీకు వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్. మరి మీకు అంత హ్యాపీగా మీరు బాబావారి సందేశాన్ని ఫీల్ అవుతూ ఉంటే కనుక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, మీ నుంచి నేను కోరుకునేది అది ఒక్కటి మాత్రం, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇవ్వడం వల్ల అది ఆ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యి వారి జీవితంలో మీరు తెలియకుండానే మీరు ఒక మంచి పని చేసినట్టు అవుతారు. ఆ పుణ్యం ఎక్కడికి పోదండి, మీ ఖాతాలో మీకు బ్యాంకులో పడిన విధంగా పడిపోతుంది. మనకు తెలియకుండానే పడిపోతుందండి. మనకు అసలు ఏం ఇంత మంచి జరిగిందా, ఎందువల్ల జరిగింది అనేది ఆశ్చర్యకరంగా మన జీవితంలో మన పర్సనల్ సమస్యలు తీరిపోతూ ఉంటాయి. ఆ సొల్యూషన్ అనేది మనకు ఇస్తూ ఉన్నారు. దైవశక్తి మనకు ఖచ్చితంగా బాబావారి నుంచి మనకు అందుతుంది కనుక మనం కనుక మనకు ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా కింద షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేర్లు అయితే పూజ చేయించుతాను. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు మరలా. అయితే బిడ్డ, వారితో జాగ్రత్తగా ఉండమ్మా. నీ గురించిన కొన్ని విషయాలు నేను ఈరోజు చెప్పాలి అనుకుంటూ ఉన్నాను తల్లి. అందుకే నువ్వు చేస్తున్న పొరపాట్లు ఎక్కడ ఉన్నాయో, నువ్వు ఎందువల్ల ఇన్ని బాధలు పడుతున్నావు, ఇలా ఎందుకు మోసపోతున్నావు, ఆ వ్యక్తి వల్ల నిన్ను ఎందుకు మోసం చేయాలని వాళ్ళు చూస్తున్నారు అని నీకు ఈ రోజైతే చెప్పాలి, నిన్ను హెచ్చరించాలనే వచ్చాను బిడ్డ. ఎందుకో తెలుసా, మంచితనంతో, అతి మంచితనంతో ప్రతిసారి కూడా నువ్వు మోసపోతూనే ఉన్నావు, బాధపడుతున్నావు. నిజానికి నిన్ను అలా చూస్తూ ఉంటే ఒక తండ్రిగా నాకు ఎంత బాధగా ఉందో తెలుసా. నా బిడ్డ ఇంకా ఎన్ని రోజులు ఎంత కాలమని ఈ మంచితనంతో మోసపడిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనిషికి అతి మంచితనం కూడా చెడు చేస్తుందమ్మా, కీడును కూడా తెచ్చిపెడుతుంది. నీ జీవితంలో నీ విషయంలో అదే జరుగుతోంది ఇప్పుడు. అనేకంటే వింటేనే నువ్వు చేస్తున్న పొరపాట్లు ఏంటి, నువ్వు జీవితంలో ఎవరితో ఎలా ఉండాలి అన్న ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది బిడ్డ. నీకు దయాగుణము, జాలి గుణము అన్నీ చాలా ఎక్కువగా ఉండవటం వల్లనే బయట నుంచి చూసేవారికి నీ గురించి పెద్దగా తెలియకపోవచ్చు, కానీ నిన్ను చాలా దగ్గరగా పరిశీలిస్తున్న వారికి మాత్రం, నీతో సన్నిహితంగా ఉన్న వారికి మాత్రం నువ్వు ఎలా నడుచుకుంటావు, నీ మంచితనం ఏంటి, నీ స్నేహం ఎలా ఉంటుంది, ఇతరులకు సహాయపడాలి అనే గుణం, నీ లక్షణాలన్నీ కూడా ఇట్టే అర్థమైపోతాయి. అంత మాత్రమే కాదు తల్లి, నువ్వు ఒక క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒకటి సాధించాలి అన్న తపనతో ఉంటావు.
నువ్వు ఏమీ చేయలేవు అని నిన్ను ఎవరైనా నిందించినా కూడా ఖచ్చితంగా జీవితంలో నేను ఏదో ఒకటి సాధించి తీరతాను అనే తపన నీలో ఆ కసి కనిపిస్తూ ఉంటుంది. నువ్వెన్ని కష్టాలు పడినప్పటికీ, నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురవుతున్నప్పటికీ ఎదుటి వారు కష్టంలో ఉన్నారు అంటే మాత్రం వెంటనే వాళ్ళకి సహాయపడటంలో ముందుంటావు. అంత మంచి గుణంలో ఉంటావు నువ్వు. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న నీకు ఒక వ్యక్తి నీ జీవితంలో ప్రవేశించి నిన్ను మోసం చేస్తూ ఉన్నారు. జాగ్రత్త. అందుకోసమేనమ్మా ఈ సాయి పని కట్టుకుని మరి ఈరోజు నిన్ను హెచ్చరించాలని వచ్చాను. జీవితంలో నీవు పైకి ఎదగకుండా చేయాలి అని నీచమైన స్వభావాన్ని కలిగి ఉన్నారు కనుకనే ముఖ్యంగా వాళ్ళు నీ స్నేహితులైనా కావచ్చు, నటిస్తూ నీ మంచి కోరుతున్నట్లుగా ఉంటూనే నిన్ను నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తి ఎవరు, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తారు, ఎందుకు నీ జీవితంలో ఎందుకు నిన్ను మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఎవరు అనే సందేహాలు నీకు, అనుమానాలు అన్నీ ఎన్నో నీలో వస్తూ ఉన్నాయి కదూ బిడ్డ. వాటన్నింటినీ కూడా నేను నీకు సమాధానం చెప్పడానికే కదమ్మా వచ్చాను. నీ బాబాను ఎవరు అని చెప్పి నాకు తెలియాలి, చెప్పు బాబా, నాకు వింటుంటేనే నాకు ఎంతో భయం కలుగుతుంది, ఆ కుతూహలంగా ఉంది, ఆందోళనగా ఉంది, తెలుసుకోవాలని ఆరాటంగా ఉంది, ఎవరో తెలుసుకోవాలని ఉంది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. కొంచెం ఓర్పుగా సహనంతో ఉండు తల్లి, కంగారు పడకు. నీకు అన్నీ ఒక్కొక్కటిగా చెప్పాలనే కదా నీ బాబాను వచ్చాను. నీ కష్టాల సుడిగుండం నుంచి నిన్ను బయట పడేయలేను కదా అని నీ పడలేను పోతున్నావనే కదా నీ బాబా దాని బారి నుంచి నిన్ను రక్షించడానికి నీ తండ్రిని వచ్చాను. నీతోనే ఉంటున్నారు, నీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు, అలాగే నిన్ను ఏదో ఒక విధంగా మోసం చేస్తూనే ఉన్నారు అంటే నీ మంచితనం ఏం ఆశించి అనేది కూడా నేను చెప్తాను. అంత మాత్రమే కాదమ్మా, వారు నీతో ఎంతో స్నేహంగా మంచి వ్యక్తిగా నీతో ఉంటూనే మంచి స్నేహితులుగా నటిస్తూనే నీ నుంచి ఎప్పుడూ కూడా డబ్బులు ఆశిస్తూ ఉంటున్నారు. ఈ విధంగా ఉద్యోగపరంగానా, ఆర్థిక పరంగానా, లేదా వారి కుటుంబానికి సంబంధించినటువంటి ఏ విషయాలనైనా సరే బాగు చేసుకోవాలని, మంచి చేసుకోవాలని ఉద్దేశంతోనే నీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని కోరుకుంటూ అది జరగలేదనే ఉక్రోషంతో ఏం చేయడానికైనా కూడా పడుతున్నారు, వెనుకాడడం లేదు. ఇటువంటి సందర్భంలో నిన్ను మోసం చేస్తూ ఉంటే తెలియక నువ్వు అనేక సందర్భాల్లో తన నుంచి వంచనకు గురి అవుతూనే ఉన్నావు బిడ్డ. అంత మాత్రమే కాదు, ఎన్నో రకాలుగా వారి చేతిలో మోసపోతూనే ఉన్నావు తల్లి. ఇప్పటికైనా వారు ఎవరు అని నువ్వు గమనించుకోలేకపోతే తన చేతిలో నువ్వు కోలుకోలేని దెబ్బ తినే అవకాశం ఉంది. కనుకనేనమ్మా నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నా సరే కానీ ఆ పనులన్నీ నువ్వు పక్కన పెట్టే ముందు నీ బాబా ఏం చెప్తున్నాను అన్నది తప్పకుండా విని తీరు. నీది ఎంత మంచి మనసు అంటే బిడ్డా, నీకు ఎదుటి వ్యక్తి వారి చెడు ఆలోచన అన్నదే ఉండదు వారి మీద. వాళ్ళు నీకు చెడు చేస్తున్నా కూడా వాళ్ళు మంచి వాళ్ళే కదా అని నమ్ముకుంటూ ఉంటావు. కలలో కూడా వారికి హాని చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. చెడుని వారిని జరగాలని కోరుకోవు. ఎప్పుడు కూడా ఎదుటి వారికి సహాయం చేద్దామా అనే వ్యక్తిత్వంతోనే ఆలోచిస్తూ ఉంటావు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగానే నీవు చిక్కులలో పడిపోతున్నావమ్మా. అవకాశాలు నిన్ను ఎక్కువగా ఉన్నాయి బిడ్డ. ఒక రకంగా చెప్పాలి అంటే నీ అతి మంచితనంతోనే నీ కష్టాలను నువ్వే కోరి తెచ్చుకుంటున్నావు. నీ యొక్క అతి మంచితనం ఎదుటి వ్యక్తులు వారి స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నారు. నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నువ్వు ఎంత మోసం చేసినా, ఎన్నిసార్లు మోసపోయినప్పటికీ కూడా నువ్వు మంచితనాన్ని మాత్రం అస్సలు విడిచిపెట్టవు కదా. ఎలా అంటే నువ్వు మోసపోయిన వారికే మళ్ళీ సహాయం చేస్తూ ఉన్నావు, మళ్ళీ వారికే వారి చేతిలోనే మోసపోతున్నావు, మళ్ళీ వారికి సహాయం చేస్తున్నావు. అంతటి అతి మంచితనం నీది. నువ్వంటే బిడ్డ, నీ అతి మంచితనం కారణంగానే, నీకు సహాయం చేసే వ్యక్తిత్వం కారణంగానే నీ గుణము, నీ మాట తీరు, నీ మంచి మానవత్వం, మనసు అన్నింటితో కూడా ఎదుటి వారిని ఎంతగానో ఆకట్టుకుంటూ ఎటువంటి మంచి దైవీ సంపద అంటారు చూడు, నువ్వు కలిగి ఉండడం వల్లనే ఎదుటి వ్యక్తులు నిన్ను ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. అయితే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎదుటి వారికి మాత్రం అసలు ఏమాత్రం చెప్పుకోవడానికి ఇష్టపడవు కదా. ఏ బాధ వచ్చినా సరే, నీ ఏదైనా అది నీ కష్టం ఏదైనా సరే నీలో నువ్వే బాధపడతావు తప్పితే, నేను కష్టపడుతున్నాను, నా మనసుకు నేను కష్టపెట్టుకుంటున్నాను, కానీ ఎవ్వరికి కూడా ఎందుకు బాధను చెప్పుకుంటాం వల్ల ఉపయోగం అని అనుకుంటావు. కానీ వారికి నీ బాధను పంచుకుందామని ఏ రోజున అనుకోలేదు. అలా నువ్వే నువ్వే బాధపడిపోతూ ఉంటావు నీలో నువ్వే. లేదంటే నాతో నా సాయి ఉన్నారు కదా అంటూ నాతో ఆ కష్టం వచ్చింది బాబా మనసులోనే చెప్పుకుంటూ ఉంటావు, కానీ నోరు కూడా తెరిచి చెప్పవు. నీ తండ్రితో కూడా నువ్వు చెప్పుకోలేవు. అంత మొహమాటస్తురాలు అమ్మ నువ్వు. అంటే తప్ప ఎదుటివారికి నీ కష్టం అన్నది చెప్పి ఎదుటివారిని అసలు ఇబ్బంది పెడతాం ఎందుకు అనుకుంటావు. అంత మంచి మనసు నీది. ఎక్కువ శాతం నీ దుఃఖాన్ని నువ్వే భరించుకుంటూ దిగమింగుకుంటూ నీ బాధ నుంచి నీ సమస్యల నుంచి ఎదుటివారికి చెప్పుకోకుండా, ఎదుటివారి మనసును గాయపరచకుండా, అసలు ఇబ్బంది పెట్టకుండా, నా బాధ వారికి ఎందుకు చెప్పాలి, నేను పడే బాధ వారికి కూడా ఎందుకు పడాలి అని మంచి మనసు నీది. నీ బాధ ఎంతటి బాధ అయినా సరే ఓర్చుకునే శక్తిని నువ్వు కలిగి ఉన్నావు, ఉంటావు బిడ్డ. మంచి గుణాన్ని కలిగి ఉన్నావు కనుకనే నువ్వైతే నిన్ను ఎక్కువ శాతం అయిన వాళ్ళే నిన్ను అవమానిస్తూ ఉన్నారమ్మా. బయట వాళ్ళు అవమానించినప్పటికీ కూడా నువ్వు పెద్దగా పట్టించుకోలేదు, కానీ అయిన వాళ్ళు కూడా నిన్ను అవమానించినట్లు మాట్లాడుతూ ఉంటే లేదా ప్రవర్తిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నావు కదూ బిడ్డ. దానికి నువ్వు మనసులోనే ఎంతో బాధపడుతూ ఉన్నావు. కానీ నువ్వు బాధపడిన విషయం కూడా వారికి కూడా తెలియనివ్వకుండా, ఎందుకంటే ఆ విషయం చెప్పి వారిని ఎందుకు మళ్ళీ బాధ పెట్టాలి, ఇబ్బందికి గురి చేయాలి అని నీకు ఇష్టం ఉండటం లేదు కదూ. అంతటి సున్నితమైన వ్యక్తిత్వం అయితే ఎలాగమ్మా నీది. ఇంకో బాధాకరమైన విషయం ఏమిటో తెలుసా?
తల్లి, నా అని అనుకున్న వారి చేతిలోనే నువ్వు ఎక్కువ మోసపోతూ ఉన్నావు, పతనానికి గురైపోతున్నావు. వీరు నా వాళ్ళు కదా, నా వ్యక్తులు కదా అంటూ ఎదుటివారికి ఎంతగానో నీ వల్ల అయినంత సహాయం చేస్తూ ఉంటావు. కానీ వారి చేతుల్లోనే ఎదురు దెబ్బలు తిని బాధపడుతున్నావు. ఆ తరువాత బాబా నాకు ఇలా జరిగింది చూడు అంటూ నాతో కూర్చుని మొరపెట్టుకుంటున్నావు. ఎన్నో రకాలుగా అవమానాలను పడి ఉంటున్నావు. ఇప్పటికే ఒకానొక సందర్భంలో మానసికంగా నువ్వు ఎంతో కుంగిపోయావు తల్లి. ఎందుకో తెలుసా? వారి నిజస్వరూపం నీకు తెలిసింది. నేను వీరి కోసమే కదా ఇంత కష్టపడ్డాను, ఎన్నో త్యాగాలు చేశాను, వీరిని స్థాయికి తీసుకుని వచ్చాను. అయినా కూడా వీరే నన్ను అవమానిస్తూ ఉంటే, వీరే నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నేను ఎలా తట్టుకోవాలి అన్న ఆలోచనలో పడిపోయావు. అయినా కూడా నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను బాధ పెట్టిన వారిని ఒక్క మాటైనా అన్నావా? ఏ రోజున కూడా ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? ఎంత మంచి వ్యక్తిత్వం అమ్మా నువ్వు కలిగి ఉన్నావు అంటే నీ నుంచి సహాయం పొందిన వారు మాత్రం బయటకు వెళ్ళి నీ గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నా కూడా బిడ్డ, ఇది నీకు మానసికంగా ఎంతో బాధను వేదనను కలిగిస్తూ ఉంది కదూ. వారి స్వభావం అంతే అని నువ్వు ఒక నిర్ణయానికి వచ్చేసావు కూడా, వచ్చేస్తున్నావు, వారిని క్షమించేస్తున్నావు. నీవు ఎంతో శ్రమ పడతావు. ఖాళీగా కూర్చోవడం అంటే అసలు ఏ రోజునైనా నీకు తెలియదు. కానీ నీ శ్రమను తగ్గ గుర్తింపు లేదని నువ్వు గుర్తిస్తావు. నీకు విషయం అర్థమవుతుంది కదూ. ఎటువంటి పరిస్థితి నాకెందుకు వచ్చింది అన్న ఆలోచన నీకు రావచ్చు తల్లి. కారణం ఏంటో తెలుసా? కొన్ని నీ కర్మఫలాలు కూడా ఉంటాయి కదమ్మా. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా కూడా నువ్వు ఉన్నావు. ఈ పరిస్థితులు నువ్వు అనుభవించావు. ఈ పరిస్థితులన్నీ నీకు ఏర్పడ్డాయి అంటే ఇకపై నువ్వు ఎటువంటి చింత పడవలసిన అవసరం లేదు అని. ఎందుకో తెలుసా? ఇకపై నీ పరిస్థితి మారిపోతుంది బిడ్డ. నీకు అన్నీ మంచి రోజులే మొదలయ్యాయమ్మా. ఇప్పుడు నువ్వు ఏ పని చేసినా, ఏం చేసినా, ఎటు వెళ్ళినా సరే నీ సాయి నిన్ను గమనిస్తూనే ఉన్నానని గుర్తుపెట్టుకో. ఏ విషయంలో కూడా నువ్వు అసలు బాధపడవలసిన పని లేదు. నీ సాయి ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉంటాను. నీకు తోడుగా నీడగా ఉంటాను. నీ సాయి అండ నీకు ఉండగా భయమెందుకు తల్లి? నీకు నీ సాయి అండ ఎప్పుడూ ఉంటుందమ్మా. నీ నుంచి సహాయం పొంది నిన్ను మోసం చేసిన వాళ్ళు తిరిగి వచ్చి నీకు మరలా క్షమాపణలు కోరేలాగా నేను చేస్తాను బిడ్డ. ఇక నుంచి నీ జీవితం మారిపోతుంది. ప్రతి ఒక్క పనిలో కూడా మంచి జరగడం అనేది నీకు ఈ రోజు నుంచి మొదలవుతుంది. ప్రతి పనిలో కూడా నువ్వు విజయాన్నే సాధిస్తావు. నీకు కష్టానికి తగ్గ గుర్తింపును నువ్వు పొందుతావు. సమాజంలో కూడా మంచి పేరును సంపాదించుకుంటావు. నిన్ను మోసం చేసిన వారి నుంచి తిరిగి లబ్ధి పొందబోతున్నావు అంటే వారే తిరిగి నీకు క్షమాపణలు చెప్పి నీకు కావలసిన సహాయం చేసి పెడతారు. వారి తప్పులను వారే తెలుసుకునేలాగా చేస్తాను తల్లి. ఈ సాయి నీ మంచితనాన్ని వారి స్వార్థానికి ఉపయోగించుకున్నందుకు నీకు క్షమాపణలు కూడా చెప్పేలాగా చేస్తానమ్మా. ఇక ముఖ్యంగా నువ్వు గమనించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా బిడ్డ? ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మోసం చేస్తున్నా నువ్వు నీ మంచితనాన్ని మాత్రం అసలు ఇలాగే కొనసాగించు. ఎందుకో తెలుసా? నీ మంచితనం వల్లనేనమ్మా నువ్వు ఒక మంచి మనిషివి, మంచి వ్యక్తిత్వం కలిగి ఉన్న వ్యక్తిగా ఈరోజు సమాజం నిన్ను గుర్తించింది అంటే దానివల్లనే అందరూ కూడా నీకు ఎక్కువగా ఆకర్షితులయ్యింది నీలో ఉన్న ఈ దైవీ గుణాన్ని చూసి. దాన్ని మాత్రం ఎప్పుడు వదులుకోవద్దు బిడ్డ. మంచితనం కలిగి ఉండడం వలన ఈ సాయి ఎప్పుడు కూడా నీకు అండగానే ఉంటున్నాను. ఈ సాయి అండతో ఎదుటి వాళ్ళను, నిన్ను మోసం చేసిన వాళ్ళను దెబ్బతీసే సమయం అనేది వస్తుంది ఒకరోజు. అదే అంతేకాదు, ఎదురు చూడు, ఆ మంచితనంతోనే వాళ్ళని దెబ్బ కొట్టాలి. ఎందుకో తెలుసా? ఎదుటివారికి చెడు జరగాలని కోరుకునే వ్యక్తిత్వం నీది అస్సలు కానే కాదు బిడ్డ. నీ సాయి సహకారంతో వారి తప్పులను వారే తెలుసుకుని వారి పరిస్థితులు ఏర్పడేటట్లు నేను చేస్తాను. అయితే ముఖ్యంగా నిన్ను నాశనాన్ని కోరుకోవాల్సిన వారు ఆ వ్యక్తి ఎవరు, ఏం కావాలని, ఎందుకు నిన్ను మోసం చేయాలని అనుకుంటున్నారు అంటే తెలుసా? ముఖ్యంగా నిన్ను మోసం చేయాలనుకున్న వారు ఎందుకు అలా చేయాలని అనుకుంటూ ఉన్నారు అయితే ఇప్పుడు నీ జీవితంలో వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఎప్పుడు కూడా నీతో ఎలా ప్రవర్తిస్తున్నారో ఒకసారి నువ్వు పరిశీలించుకున్నావా? నీ జీవితంలోకి వారు వచ్చిన తర్వాత నీ జీవితం ఎలా ఉంది, తను రాకముందు నీ జీవితం ఎలా ఉంది అన్నది కూడా బాగా గమనించుకున్నావా? తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అందరినీ కూడా మోసగాళ్ళు అని కానీ భావించకూడదు కూడా. వారి గుణాగుణాలను చూడకుండా వారి రాక తర్వాత నీ జీవితంలో ఏం మార్పులు జరిగాయి అనేది మాత్రం నువ్వు గుర్తించు. ఆ తర్వాతనే నిన్ను ఎవరు మోసం చేశారు, చేస్తున్నారు అన్నది నీకు పూర్తిగా అర్థమవుతుంది. నిన్ను అలా మోసం చేసే వ్యక్తి నీకు స్నేహితుల, బంధువులా ఉన్న బలంగా వారితో స్నేహం అన్నది నువ్వు రద్దు చేసుకోలేవు కదా ఇప్పటికిప్పుడు. అయితే ఒక పని చేయాలి తల్లి, ఎవరైతే నీకు ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చిన తర్వాతనే నీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ అంశాల్లో నువ్వు నష్టపోయావు అనేది నువ్వు ఒక్కసారి కూర్చుని పరిశీలించుకుని, ఆలోచించుకుని, అలా అంతా పరిశీలించిన తర్వాత కానీ నువ్వు ఒక నిర్ణయానికి అయితే మాత్రం రావాల్సి ఉంటుంది. ఎంతో పరిశీలించి ఒక నిర్ణయం అన్నది తీసుకో. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దమ్మా. చాలా సున్నితమయంగా విషయం తల్లి ఇది. తీయని మాటలు చెప్పి మోసం చేయడానికి ప్రయత్నించి ఎవరు ప్రయత్నిస్తున్నారు ఒక్కసారి నువ్వు కూర్చుని ఆలోచించుకుని, ముఖ్యంగా నువ్వు గమనించుకుంటే గనక ఆ విషయం ఏంటి, వారు నీతోనే ఉంటూ నువ్వు చెప్పిన ప్రతి మాట ఒప్పుకుంటూ నీకు తీయటి మాటలు చెబుతూ నీ వెనకాల ఉండి గోతులు తవ్వుతున్నా, నీ గురించే బయట చెడుగా ప్రచారం చేస్తున్నారన్న విషయాన్ని గమనించుకో బిడ్డా, తప్పకుండా అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? వాళ్ళను పట్టించుకోకుండా ఉండాలి ముందు. వాళ్ళు ఏం చెప్పినా సరే అంటూ వాటిని ఎక్కువగా మనసుకు తీసుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వాళ్ళను నిర్లక్ష్యం చేసేసేయి. అలాగే నీ వ్యక్తిగత విషయాలను వాళ్ళతో ఇంకే పంచుకోవడం ఆపేయి. వారు ఏది చేసినా కూడా గుడ్డిగా నమ్ముకోకుండా అది మంచా చెడా అన్నది బాగా ఆలోచించుకుని ఇలా తెలివిగా ఉంటూ ఆలోచిస్తూ నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ వారిని కనుక నువ్వు దూరం పెట్టావు అంటే, పెట్టగలిగావంటే ఖచ్చితంగా వారికి వారు చేస్తున్న తప్పేంటో అర్థమై వస్తుంది. ఇలా నువ్వు తెలివిగా నడుచుకోవడం వల్ల నీ జీవితంలో నుంచి వారిని దూరంగా పంపించేయచ్చు. అప్పుడు నీకే అర్థమవుతుందిగా ఎన్నాళ్ళు ఎటువంటి నష్టాన్ని వాళ్ళు నీకు కలుగు చేశారు అని. ఏ ముఖ్యమైన పని అయితే నీకు ఆగిపోతూ వచ్చిందో ఇప్పుడు ఆ పని చక్కగా విజయవంతంగా నువ్వు పూర్తి చేయగలుగుతావు అనమాట ఇంకెక్కడి నుంచి. ఎందుకో తెలుసా, ఇప్పటి వరకు ఆ వ్యక్తి నీ వెనకాలే ఉండి ఆ పని పూర్తి కాకుండా ఆపారు కదా మరి. కనుక నీవు ఆ పని ముందుకు సాగలేదు కనుక ఇప్పుడు నీకు అన్ని పనులు కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇంత మాత్రమే కాదమ్మా, నీకు తెలియకుండానే నీ జీవితంలో చిన్న చిన్న నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్దేసుకుంటాయి. సర్దుకునేలాగా నీ సాయం నేను చేస్తాను కదా బిడ్డ. నేను చెప్పాను కదా ఆ వ్యక్తి నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు అని. ఆ వ్యక్తి వాళ్ళు నీ జీవితంలో నుంచి పక్కకు తప్పుకున్న తర్వాత నీలో మొదలయ్యే మార్పులను నీకు విప్పి చెప్పాను. అది అందరినీ అలానే అందరినీ అనుమానించుకో, అందరినీ దూరం కూడా చేసుకోవద్దు. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా, నష్టపోయావా, గాయపడ్డావా, చెడు సమయాలను ఎదుర్కోవాల్సి వచ్చిందా, లేదా సంతోషంగా ఉన్నావా, హ్యాపీగా గడిపావా, ప్రతి ఒక్కటి కూడా నువ్వే పరిశీలించుకో. ఎంతో పరిశీలించి నిర్ణయం అనేది తీసుకో. ఆ వ్యక్తిని దూరం చేసుకోవాలా వద్దా అన్నది కూడా జాగ్రత్త అమ్మా. నీకు ఏది దిక్కు తోచట్లేదా అనుకో, ఏం చేయాలో నీకు అర్థం కావడం లేదనుకో, బాబా నాకు చాలా భారంగా ఉంది, ఈ భారం నేను మోయలేనయ్యా, నా భారం నువ్వు మోస్తావా అని ఒక్క మాట నన్ను అడుగు. నువ్వు భరించలేని భారాన్ని తీసుకుని నీ బరువునంతా నేను మోస్తానమ్మా, సరేనా? నీకు సరైన దారి నేను చూపిస్తాను తల్లి, సరైన ఆలోచననిస్తాను. నువ్వు ఏం చేయాలో నీకు మార్గ నిర్దేశనం నీ సాయిని చేస్తాను. ఎక్కువ భయపడకు బిడ్డా, ఎక్కువగా ఆలోచించుకోవద్దు, ధైర్యంగా ఉండు. నీ వెనక నీ సాయి ఉన్నాను. నీకు మంచి జరిగితే ఆనందిస్తాను, చెడు జరగబోతుంటే నిన్ను హెచ్చరిస్తాను. ఏది ఏమైనా సరే తల్లి, నీ సాయి ఎప్పుడు నీకు నీడగా తోడుగా నీతోనే, నీ చుట్టూనే, నీలోనే ఉన్నాను అంటూ సాయినాథుడైతే ఈరోజు చాలా అత్యద్భుతంగా మనకు ఎన్నో విషయాలను సందేశం రూపంలో తెలియజేశారు కదా ఫ్రెండ్స్. మరి మనకు ఎంతగానో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చింది అని అనుకున్న వాళ్ళందరూ, చూసి వెళ్ళే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో చాలా ముందుకు వెళ్తుందండి. దానివల్ల నాకు ఎంతో మంచి జరుగుతుంది. మీ నుంచి నేను కోరుకునేది ఇదేనండి. అయితే బాబావారికి నేను చక్కగా ఈ విధంగా అలంకారం చేసుకుని ఎంతో సంతృప్తిగా బాబావారి గొడుగు నీడ కింద నేనైతే చేరిపోయాను. మీరందరినీ కూడా తన గొడుగు నీడకు చేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ సందేశాల రూపంలో నన్ను మీ ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు నాకు ఎంతో అవసరం. మీ సపోర్టు నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా మీ తరపున బాబావారిని కూడా మరొక్కసారి వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్.